హలో అండి, hi, welcome back to vaagmisri vlogs and foodies. ఈరోజు వీడియోలో ఎంతో టేస్ట్గా ఉండేటువంటి క్యారెట్ చక్కెర పొంగలి. క్యారెట్ దొరికితే మనం ఏం చేస్తాము? క్యారెట్ రైస్ లేదా క్యారెట్ హల్వా. ఇలా హల్వా కాకుండా సరికొత్తగా ఇలా పొంగలి చేయండి, రైస్ లేకుండా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోతుంది. ఎంత తిన్నా కూడా తినాలనిపించే అంత రుచిగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక పావు కప్పు వరకు ఇలా పెసరపప్పును వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఈ పెసరపప్పుని ముందుగా ఇలా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేసి అలాగే చక్కగా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ వచ్చే వరకు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనం చేసే ఈ పొంగలిలో మనం రైస్ వాడకుండా ఇలా పెసరపప్పు వాడుతున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఎవరైనా కూడా తినచ్చు, చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. చూడండి, మనం వేసిన పెసరపప్పు అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కుక్కర్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నెయ్యిని కరిగించుకోవాలి. అలాగే దీనిలోకి జీడిపప్పు పలుకులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ జీడిపప్పు మాత్రమే వాడుతున్నాను. మీరు కావాలంటే బాదం, కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. అలాగే అదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు తురిమినటువంటి క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే ఈ క్యారెట్లోని పచ్చిదనం అంతా పోయి అలాగే కాస్త ఫ్రై అయ్యే వరకు చక్కగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని క్యారెట్ అంతా కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి కుక్కర్లోనే. ఇలా క్యారెట్ని ఫ్రై చేసి తీసుకోవడం ద్వారా మరింత టేస్టీగా ఉంటుందన్నమాట మనం చేయబోయే ఈ పొంగలి. కాబట్టి తప్పకుండా ఈ క్యారెట్లో ఉండే పచ్చిదనం అంతా పోయి కాస్త ఫ్రై అయిపోవాలి, ఈ తడిదనం అంతా కూడా పోవాలి. ఆలోపు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పప్పులో కొద్దిగా వాటర్ వేసుకొని వాష్ చేసుకుందాం. ఆల్రెడీ మనం ముందుగా వాష్ చేయలేదు కాబట్టి ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒకసారి లేదా రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ క్యారెట్ తురుము అనేది అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. అలాగే తడిదనం అంతా కూడా పోయి పచ్చివాసన కూడా పోయిన తర్వాత ఇలా కడిగి పెట్టినటువంటి ఈ పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను పప్పుతో చేస్తున్నాను, ఇదే ప్లేస్లో రైస్తో కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా పప్పుతో చాలా బాగుంటుంది క్యారెట్ కాంబినేషన్. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, నిజంగా వావ్ అంటారు. ఇలా పెసరపప్పు క్యారెట్ ఒకసారి బాగా కలిపేసుకుని రెండు కూడా చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పప్పు ఉడకాలి కాబట్టి దీనికి తగ్గట్టుగా 2 గ్లాసుల వాటర్ వేద్దాం. ఇలా టీ గ్లాస్తోని 2 గ్లాసుల వాటర్ వేసేసుకుందాం. ఇవి మనకి పర్ఫెక్ట్గా సాఫ్ట్గా కుక్ అయిపోతుందన్నమాట. ఇలా వాటర్ వేసేసి మరొకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ పైన మూత పెట్టేసి గట్టిగా ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి పప్పు అంతా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. అలాగే మనం వేసుకున్నటువంటి క్యారెట్ కూడా చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఒక విజిల్ తర్వాత ఈ స్టీమ్ అంతా పోయే వరకు ఉంచేసుకొని ఆ తర్వాత మూత తీసుకున్నట్లయితే చూడండి, మనకి పప్పు అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. కావాలంటే ఒక చిన్న పప్పు వక్క తీసుకొని చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్రెస్ చేస్తే మనకి ఈజీగా పర్ఫెక్ట్గా ఇలా కుక్ అయిపోయింది. ఇప్పుడు మరొకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇప్పుడు స్వీట్నెస్ కోసం దీనిలోకి నేను తురిమినటువంటి బెల్లం కప్పు వరకు వేస్తున్నాను. కప్పు కంటే కాస్త తక్కువ అంతే. అలాగే దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేస్తున్నాను. చక్కెర పొంగలి కదా, చక్కెర ఉండాలి కదా, అందుకనేసి చక్కెర వేసాను. మీరు కావాలంటే పూర్తిగా చక్కెర అయినా తీసుకోవచ్చు, లేదంటే పూర్తిగా బెల్లమైనా తీసుకోవచ్చు, లేదంటే అది కొంచెం ఇది కొంచెమైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. ఇలా బెల్లం వేసిన తర్వాత కాస్త లూజ్గా అయిపోతుంది కాబట్టి మరి కాస్త దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. చూడండి, మనకి పర్ఫెక్ట్గా ఇలా కలిసిపోయింది బెల్లం, షుగర్, అలాగే ఈ క్యారెట్, పెసరపప్పు అంతా కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయి దగ్గరకు వచ్చిన తర్వాత ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలా యాలకుల పౌడరు, మనం ముందుగానే ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్, మరొక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాం. చిటికెడంతా సాల్ట్ కానీ పచ్చకర్పూరం కానీ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేయడమేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ క్యారెట్ చక్కెర పొంగలి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. టేస్ట్ మాత్రం 5 స్టార్ లెవెల్లో ఉంటుంది, చెప్తే నమ్మరు కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. క్యారెట్ ఉన్నప్పుడు నోట్లో పెట్టుకుంటే మాత్రం వెన్నెలా కరిగిపోతుంది. చూస్తారు కదా ఫ్రెండ్స్, క్యారెట్ అంతా కుక్ అయిపోయి పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వచ్చేసింది మన పొంగలి. అట్లాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. క్యారెట్ తినని వారికి అయితే తప్పకుండా ఇది యూజ్ అవుతుంది. అలాగే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం. Thank you for watching friends. Bye bye.